Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ అప్పాలు. స్వీట్ కార్న్స్తో ఎక్కువగా మనం చాట్ చేసుకుంటూ ఉంటాము లేదా ఉడకబెట్టుకొని తింటూ ఉంటాం కదా. సో ఎప్పుడు స్పైసీగానే కాకుండా ఇలా స్వీట్గా అప్పాలను కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇవి టీ టైం స్నాక్గా కానీ లేదా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు 5-10 నిమిషాల్లో చేసుకొని ఈ స్వీట్ అప్పాలను కమ్మగా తినేయొచ్చు. సో మరి సింపుల్గా టేస్టీగా చేసుకునే ఈ స్వీట్ కార్న్ అప్పాలని ఇంతకీ ఎలా చేశానో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నాను. మీరు ఈ రెసిపీ చేసేటప్పుడు ఈ స్వీట్ కార్న్ ప్లేస్లో ఫ్రెష్ కార్న్ దొరుకుతుంది కదా, ఫ్రెష్ కార్న్ అయినా వాడొచ్చు. కాకపోతే ఈ స్వీట్ కార్న్లో కొంచెం వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, ఫ్రెష్ కార్న్లో కొంచెం తక్కువగా ఉంటుంది. సో ఇలా తీసుకున్న ఈ స్వీట్ కార్న్లని ఇప్పుడు మిక్సీలోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలి. అంటే ఈ కార్న్ పీసెస్ అనేవి ఎక్కడా లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేయాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు బెల్లం తీసుకోవాలి. అంటే మనం ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నాం కదా, అందులో సగం బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కూడా ఇందులో బాగా కలిసేలా ఒకసారి బాగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్నాక ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ తీసుకోవాలి. అలాగే ఇందులోకి అరకప్పు అంత బియ్యపిండి తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు స్వీట్ కార్న్ క్వాంటిటీకి ఒక అరకప్పు బియ్యపిండి పట్టిందండి. మీరు ఒకవేళ స్వీట్ కార్న్ కాకుండా ఫ్రెష్ కార్న్ వాడుతుంటే ఇంత పిండి కూడా పట్టదు, కొంచెం తక్కువగానే పడుతుంది. అంటే పిండి ఇంతే తీసుకోవాలి అనే దానికంటే కూడా మనం తీసుకునే స్వీట్ కార్న్లోని వాటర్ కంటెంట్ను బట్టి పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారా, ఇక్కడ నేను హాఫ్ కప్ యాడ్ చేశాను కదా, హాఫ్ కప్కి క్వాంటిటీ అనేది నాకు ఇలా వచ్చింది. అంటే జారుడుగా లేకుండా ఇలా కొంచెం గట్టిగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిందంటే మనకి కరెక్ట్గా ఉన్నట్లు. సో ఇలా కలిపాక ఇప్పుడు అప్పాలు కొంచెం లైట్గా పొంగడానికి చిటికెడంత వంట సోడా వేసి కలపండి. ఇలా కొంచెం వంట సోడా తీసుకొని కలపడం వలన అప్పాలు అనేవి కాస్త పొంగినట్లుగా వస్తాయి. సో పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకి అప్పాలు చేయడానికి పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు అప్పాలు చేయడానికి కొంచెం వాటర్లో చేతిని తడుపుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేతితో ఫింగర్తోనే ప్రెస్ చేయండి. ఈ పిండి సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి ఈజీగానే స్ప్రెడ్ అవుతుంది. చూడండి, ఇలా రౌండ్గా చేశాక ఇప్పుడు ఈ అప్పాని వేడివేడి ఆయిల్లోకి డ్రాప్ చేయండి. ఇలాగే కొంచెం కొంచెం పిండిని తీసుకొని అప్పాలా చేసి ఆయిల్లో డ్రాప్ చేయాలి. ఇలా కడాయిలో ఎన్ని పట్టే విధంగా వీలుంటుందో అన్నీ యాడ్ చేయండి. అయితే ఇవి యాడ్ చేసిన వెంటనే టర్న్ చేయకుండా కింది సైడ్ కొంచెం కాలాక ఆ తర్వాత టర్న్ చేయాలి. మీరు వెంటనే తీయాలని చూస్తే ఇవి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి షేప్ అవుట్ అయిపోతాయి. కాబట్టి ఇవి కింది సైడ్ కొంచెం కాలి గట్టిపడ్డాక ఆ తర్వాత తీస్తూ ఫ్రై చేయాలి. ఈ అప్పాలు కొంచెం మందంగానే చేసాం కాబట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టొద్దు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి అటు ఇటు టర్న్ చేసుకుంటూ స్లోగా ఫ్రై చేయాలి. మీరు మంట ఎక్కువగా పెట్టారంటే ఇవి లోపల పిండి పిండిలా అనిపిస్తాయి, సరిగ్గా ఉడకవన్నమాట. కాబట్టి మంటని తక్కువగానే పెట్టి స్లోగా ఫ్రై చేయాలి. ఇలా మంచి డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేశాక ఆయిల్ నుండి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అయితే ఈ అప్పాలు చేసేటప్పుడు చేతితో చేసి ఆయిల్లో వేయడం చూపించాను కదా, ఒకవేళ మీరు డైరెక్ట్గా ఆయిల్లో వేయడం కష్టం అనిపిస్తే ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని వాటర్తో తడిపి ఇలా కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా ప్రెస్ చేయండి. ఇలా రౌండ్గా అప్పాలాగా చేశాక ఇప్పుడు ఈ అప్పాన్ని తీసుకొని వేడివేడి ఆయిల్లోకి డ్రాప్ చేయండి. ఇదే విధంగా ఒక్కొక్కటిగా కవర్ పైన ప్రెస్ చేస్తూ ఆ తర్వాత ఆయిల్లోకైనా తీసుకోవచ్చు. నిజానికి ఇలా చేతిలో చేయడమే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు. సో ఇదే విధంగా పిండి మొత్తం అప్పాలా చేసి తీసుకోవడమే, అంతే. స్వీట్ కార్న్స్తో స్వీట్ అప్పాలు రెడీ అయిపోతాయి. ఈ అప్పాల టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయండి, సూపర్గా ఉన్నాయి. సో మీరు కూడా స్వీట్ కార్న్స్తో ఎప్పుడూ స్పైసీగానే కాకుండా ఓసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక ఈ టేస్ట్ మీకు ఎలా అనిపించింది, మీకు ఎలా వచ్చాయి అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వలన నేను ఏ రెసిపీ వీడియో పెట్టినా కూడా ముందుగా నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. సో మిస్ అవ్వకుండా ముందుగా మీరే చూడొచ్చు. Thanks for watching.